పూర్ణాత్మతో నన్ను సేవించాలి. సౌలు కూడా యెహోవాకు బలి అర్పించాలని అమాలేకీయుల పశువుల్ని కొన్నింటిని తెప్పించాడు. అక్కడ ఏమన్నాడో తెలుసా? సమీపించి బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధించడం అంటే దేవుడి మాట చొప్పున బ్రతకటం, దైవ చిత్తం చెయ్యటం. కానీ ఏం చేస్తారు? శరీరంతో ఆరాధించే వాళ్ళు కానుకలు ఇద్దాం, మందిరం కట్టిద్దాం, అంతవరకు చేద్దాం అని ఏదేదో పై పై విషయాలన్నిటినీ చూసుకుంటారు. కానీ నా పూర్ణ ఆత్మతో, ప్రాణముతో, దేహముతో, సమస్తంతో దేవుణ్ణి మయంపరచాలి, దైవ చిత్తానికి వ్యతిరేకమైన క్రియలు మానుకోవాలి, దేవునికి ఇష్టానుసారంగా నేను ప్రవర్తించాలి, నా బతుకు దిద్దుకోవాలి అనుకోరు అనుకోరు. చేసే పాపాలు చేస్తానే ఉంటారు, నడిచే తప్పుడు నడత నడుస్తానే ఉంటారు, మళ్ళీ ఆచారబద్ధంగా మాత్రం కొన్ని పనులు చేస్తారు. దేవుడు అంటాడు, ఎవడికి కావాలరా బాబు నీ ముష్టి? ఎవడికి కావాలరా నీ డబ్బు? ఎవడికి కావాలి? సర్వభూమియు నాదే, భూమియు దాని సంపూర్ణత నాది. నేనిస్తే నువ్వు బతుకుతావు, నువ్వు ఇస్తే నా జరిగేది ఏంది? ఎవడికి కావాలి నీ రూపాయి? నువ్వు కావాలి నాకు, నీ ఆత్మ కావాలి. నీ పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో నువ్వు నన్ను సేవించాలి. ఆ పూర్ణాత్మతో నువ్వు నన్ను మయంపరిచే నేపథ్యంలో నన్ను ప్రేమించి నువ్వేదో ఇవ్వాలని ఇస్తే దాన్ని వాడతాను నీ ఆశీర్వాదం కోసం, దాన్ని గైకొంటాను. అంతేగాని నీ ఆత్మను నాకు దూరంగా, నీ హృదయాలు నాకు దూరంగా చేసి నీ పెదవులతో నన్ను కనపరిస్తే ఎవడికి కావాలరా నీ స్తుతి? ఎవడికి కావాలమ్మా నీ స్తుతి? నీ పెదవులతో నన్ను ఆరాధిస్తే, పెదవులతో ఆరాధిస్తే ఆచారం, పూర్ణాత్మతో ఆరాధిస్తే అది దేవునికి ఇంపైన సువాసన. అందుకే దేవుడు ఆత్మ కనుక దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో దేవుని సత్యం హృదయంలో కలిగి ఉండి దేవుణ్ణి మహింపరచాలి. సత్యమును నమ్ముట, సత్యమును ప్రకటించుట, పూర్ణాత్మ, పూర్ణ శరీరం, పూర్ణ బలము, సమస్తంతోగా పూర్ణ ప్రాణముతో కలిపి ప్రాణాత్మ దేహములతో దేవుని మహిమపరచుట, దైవచిత్తం చేయుట.